కలిపురుషుడిని అంతం చేసేందుకు హరిహరుల సుతునిగా వెలిసిన మహిమాన్విత మూర్తియే అయ్యప్ప. కేరళలోని శబరిమల కొండలో నెలకొని లక్షలాది మంది భక్తులను అనుగ్రహిస్తున్నారు స్వామి. అయితే ఈ ధర్మశాస్త్ర ప్రభువును దర్శించుకోవాలంటే ముందుగా పద్దెనిమిది మెట్లను ఎక్కి గర్భాలయం దగ్గరకు చేరుకోవాల్సి ఉంటుంది. ఈ పద్దెనిమిది మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో తత్వం ఉంటుంది. చూడటం, వినటం, సువాసన, రుచి, స్పర్శ, దురాశ, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం, డాంబికం, సాత్వికం, రాజసం, తామసం, మిథ్య, అమిథ్య వంటి పద్దెనిమిది దుర్గుణాలను విడిచిపెడితేనే నిజమైన తత్వం ఏందో బోధపడుతుందని మణికంఠుడు స్పష్టంగా చెబుతున్నాడు. అయ్యప్ప మాల ధరించి మండలం రోజుల దీక్షాకాలంలో వీటన్నిటినీ జయించి నిజమైన మనిషిగా తన ముందుకు వచ్చిన భక్తులకు తప్పకుండా అనుగ్రహిస్తానని అయ్యప్ప స్వామి చెబుతున్నారు. అంతేకాకుండా కలిపురుషుని ప్రభావం తన భక్తులపై పడకుండా నిత్యం నీడలా కాపు కాస్తూ కాపాడుకుంటాడు అయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.